September 1న జరగనున్న బాలకృష్ణ గారి 50 ఏళ్ల సినీ జర్నీ వేడుక tollywood ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ఈ గ్రాండ్ ఈవెంట్ కి tollywood లోని అగ్ర నాయకులు, దర్శకులు, నిర్మాతలు హాజరవుతున్నారని అంచనాలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయ ప్రముఖుల్లో నారా chandrababu నాయుడు తన కొడుకు లోకేష్ తో కలిసి హాజరవుతారని వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyan కూడా హాజరయ్యే అవకాశం ఉంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా హాజరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు ఇదే వేడుకకు tollywood మొత్తం తరలి వస్తున్నట్లు కనిపిస్తోంది. ఇలాంటి తరుణంలో జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ తమ బాబాయిని సన్మానించే కార్యక్రమంలో పాల్గొంటారా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. గత కొంతకాలంగా నందమూరి హీరోల మధ్య విభేదాలు కొనసాగుతున్నట్లు వార్తలు వచ్చాయి. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్, బాలయ్య మధ్య అసలు పడటం లేదని టాక్ వినిపించింది. ఈ నేపథ్యంలో బాలయ్య 50 ఏళ్ల సినీ జర్నీ వేడుకకు తారక్ వస్తాడా అనేది సర్వత్రా ఆసక్తికరంగా మారింది. మరోవైపు ఈ ఈవెంట్కు ఈ tollywood నుంచి మెగాస్టార్ చిరంజీవి, మంచు mohan babu, మా అధ్యక్షుడు విష్ణు మంచు కూడా హాజరు కానున్నారు. ప్రభాస్, అల్లు అర్జున్, మహేష్ బాబు వంటి స్టార్లు సైతం వచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. మరి ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ వస్తారో లేదో చూడాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.